నిజంగా సాహో శాతకర్ణి ఆ సినిమా చూసి వచ్చినాక రక్తం ఉప్పొంగుతుంది. అసలు ఏం మాట్లాడాలో తెలియట్లేదు. బాలయ్య చాలా స్టడీగా చేశాడు చివరిదాకా. శాతకర్ణి అంటే శాతకర్ణి. క్రిష్ గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నాను. అద్భుతంగా డైరెక్ట్ చేశాడు. సెంటిమెంట్ బాగా పండింది. అటు హేమమాలిని గారు కానీ బాలయ్య కానీ వాళ్ళ మధ్య సీన్స్ అన్నీ బాగున్నాయి. ఇది చాలా రిచ్గా ఉంది సినిమా. నిజంగా మన తెలుగు జాతి పౌరుషం బాలయ్య ఈ విధంగా నిలబెట్టాడు. ఎన్టీ రామారావు గారి తర్వాత తెలుగుదేశం, తెలుగు జాతి, తెలుగు పౌరుషం అంటే ఏమిటో బాలయ్య ద్వారా చెప్పించారు. అద్భుతంగా ఉంది. అద్భుతమైన సినిమా, ఎవరూ మర్చిపోలేని సినిమా ఇది.
ఎక్స్ట్రాడినరీ. ఈ మాట సరిపోదేమో గౌతమిపుత్ర శాతకర్ణికి. ఇంకా పెద్ద మాట ఏదన్నా ఉంటే అది చెప్పుకోవాలి. బాలకృష్ణ యాక్షన్ కానివ్వండి, క్రిష్ 79 రోజుల్లో ఈ సినిమా తీశాడు అంటే నాబోటి వాడికి ఒక్క వారు తీయడానికి 100 రోజులు పడుతుంది. 79 రోజుల్లో టోటల్ సినిమా తీసి మనకు చూపించాడు. అద్భుతం, మహా అద్భుతం. బాలకృష్ణ బ్రహ్మాండంగా చేశాడండి. మ్యూజిక్ కానివ్వండి, ఫోటోగ్రఫీ కానివ్వండి, బాలకృష్ణ యాక్షన్ కానివ్వండి, శ్రియా కానివ్వండి, Krish extraordinary boy, all the best. బ్రహ్మాండంగా ఉంది సినిమా, సూపర్ డూపర్ హిట్. ఇది నేను చెప్పే మాట కాదు, యావత్ ప్రపంచం చెప్తోంది.
All the best Balayya. మళ్ళీ ఇలాంటి సినిమాలు మాకు నువ్వు చేసి చూపించాలి. Thank you Krish, all the best నాన్న. నువ్వు అసలు మామూలు డైరెక్టర్ కాదు. Thank you.
ఇప్పుడే Gautamiputra Satakarni సినిమాను అద్భుతంగా నటించినటువంటి మా బాలయ్య బాబు అద్భుత నటన, ఒక చరిత్రాత్మకమైన చిత్రాన్ని ఆ తెలుగు పరిశ్రమలో ఇంత అత్యద్భుతంగా ప్రజెంట్ చేయడం అనేది ఒక సాహసోపేతమైన చిత్రంగా నేను భావిస్తున్నా. ముఖ్యంగా మా బాలయ్య బాబు శాతకర్ణిగా అద్భుతమైన నటన, యాక్టింగే కాకుండా ఆ గెటప్ ఇందులో ముఖ్యంగా బాగా నచ్చింది. ఆనాడు శాతవాహన కాలంలో ఎలా ఉన్నారు, వాళ్ళ గెటప్పులు ఏమిటి, వాళ్ళు ఉపయోగించేటువంటి సామాన్లు ఏమిటి, ఇట్లాంటివన్నీ కూడా ప్రతి ఇంచి కూడా ఎంతో చక్కగా, శ్రద్ధగా, భక్తిగా. ఎందుకంటే ఇది చరిత్రకు సంబంధించిన విషయం. ఎక్కడైనా చరిత్ర తప్పి పక్కకు వెళ్తే విమర్శకులు ఊరుకోరు. నా లెక్క ప్రకారం ఇప్పుడు రిలీజ్ అయ్యాక ఇంతవరకు ఎవ్వరూ కూడా ఇక్కడ తప్పు చేశారు, ఇది నిజం కాదు అని ఎవ్వరూ మాట్లాడలేదు. అంత చరిత్రని ఫాలో అవుతూ అత్యద్భుతంగా నిర్మించిన చిత్రం Gautamiputra Satakarni, శాతకర్ణిగా బాలయ్య బాబు. అలాగే ఇందులో ముఖ్యంగా దర్శకత్వ ప్రతిభ, ముఖ్యంగా సంగీతం, ఫోటోగ్రఫీ. మా అందరికీ నచ్చిన సీన్లు ఏమిటి అంటే యుద్ధం. ఆ రోజున యుద్ధం ఎలా జరిగిందో మేము చూడలేదు, చరిత్ర ఎప్పుడో చిన్నప్పుడు చదివాం. కానీ ఈ రోజున తెర మీద ఇంత అద్భుతంగా తీసినటువంటి దర్శకులు క్రిష్ గారిని, నిర్మాతలు సాహసం, ఎన్నో కోట్లు, వందల కోట్లు ఖర్చు పెట్టి తీశారు ఈ చిత్రం. ఇటువంటిది తెలుగు చలనచిత్ర రంగంలో ఇటువంటి చరిత్ర కలిగిన మంచి సినిమా రావడం, అది చూసే మహాభాగ్యం మాకు కలగడం ఆనందాన్ని ఇస్తూ బాలయ్య బాబుకి, నిర్మాతకి, దర్శకులు క్రిష్ గారికి నా మనఃపూర్వక అభినందనలు.
అద్భుతమైన సినిమా చూసామండి బాలయ్య బాబు పిక్చరు. బాబా బాబా, అసలు మాటలు లేవు నాకు అసలు. ఎందుకంటే ప్రతి ఒక్కరూ బాలయ్య బాబు కానీ, ఆ సెట్స్ కానీ, ఆ సెంటిమెంటు, మదర్ అండ్ మదర్ సెంటిమెంటు అసలు బిడ్డలకి రేపొద్దున అభివృద్ధిలోకి రావడానికి పిల్లలు అలాంటి తరాల తరాలకి తీసిన సినిమా ఇది. చాలా అద్భుతంగా తీశారు. బాలయ్య బాబు ఎక్సలెంట్గా యాక్ట్ చేశారు. మామూలు కాదు, ఆయన గురించి చెప్పడానికి మనం ఏమి, నేను అంత గొప్పదాన్ని కాదు. మా బాలయ్య బాబు గురించి చెప్పాలంటే
ఏంటి గొప్పతనం కాదు, నాన్నగారి స్వీయ దర్శకత్వం తెచ్చిన మొదటి సినిమాలు సీతవి.
అదేనా బాబు, సీతాదేవి పాత్రనిచ్చిన మా పెద్దయ్య గారు కొడుకు సినిమా ఈవేళ నేను చూడటం నాకెంత అదృష్టంగా భావిస్తున్నానంటే చెప్పడానికి వీల్లేదమ్మా. అసలు నాకైతే అసలు ఎంత మంచి చిత్రం చూశాను, దీని గురించి నేను చెప్పడానికి నాకు మాటలు రావటం లేదు. నిజంగా ప్రతి ఫ్రేమ్లో కూడా ఆ సెట్స్ కానీ డైరెక్షన్ సైడ్ ఇంకా చెప్పక్కర్లేదండి. ప్రొడ్యూసర్స్ ఎంత బాగా తీశారు అసలు. ఇంకొకసారి చూడాలి, ఇంకొకసారి చూడాలన్న ఆనందం కలుగుతుంది. మా బాలయ్య బాబు పిక్చరు, ఆయన 100 పిక్చర్ ఇది. నూరేళ్ళు ఆయన చల్లగా ఉండి ఎన్నో మంచి మంచి చిత్రాలు తీసి మేమందరం
మీరు నిండు నూనెళ్ళు ఉండి ఇంకా ఇటువంటి సినిమాలు చూస్తూ మీరు మమ్మల్ని ఇంకా ఆశీర్వదిస్తే ఇంకా 1000 ఏళ్ళు బతుకుతాం.
గాడ్ బ్లెస్ you నాన్న, గాడ్ బ్లెస్ you.
Thank you, thank you.
ఎంత ప్రేమైన బాబు అంటే చెప్పలేను బాలయ్య బాబు. ఆ రోజు సీతారామ కళ్యాణం అప్పుడు నన్ను సీతాదేవిగా అక్క అక్క సీతక్క అని పిలిచేవారు ఈ పిల్లలందరూ కూడా, మా పెద్దయ్య గారు పిల్లలంతా కూడా. అదే ప్రేమ ఈ రోజు వరకు ఉందంటే ఆ అబ్బాయిలో ఉన్న మంచితనం ఒకటే మీరు ఆలోచించండి అంతే. ఇంకా ఎవరు ఉండరు ఈ ప్రపంచంలో నాకు తెలిసి అంత ప్రేమపాత్రుడు. బాబుని బ్లెస్ చేశాను. ఇలాగే పిక్చర్లు తీస్తూ ఈసారి సీతక్కకి మంచి వేషం ఇవ్వాలని చెప్పేసి కోరేసుకున్నాను.
అయ్యో
అవును అవును, నేను అడిగేస్తున్నాను, అందరి ముందు అడుగుతున్నాను.
నాన్న, ఏదైనా మీలాంటి వాళ్ళు లేకపోతే సినిమాకి ఆ పంచపక్ష పరమాన్నం అంటారమ్మా. తెలుగువాడు అంటే ఎవడు?
మరి మా బాలయ్య బాబు పిక్చర్లో ఉండాలి కదా, అందుకే నా స్వతంత్రం.
పంచగట్టిలో ప్రపంచాన్ని మునగాడు, కండువాళ్ళు గడపైన దాటిన వాడు పంచపక్ష పరమాన్నము పళ్ళమును వడ్డించిన ఏది
అమ్మా అమ్మా బాబోయ్, మీ డైలాగ్ అసలు ఎవరో మాట్లాడలేరు అసలు.
గోంగూర కాదు, గోంగూర పచ్చడికి ఎదురు చూచువాడు ఆశీర్వదించినందుకు
అయ్యో నాన్న బ్రహ్మాండం నాన్న, మళ్ళీ మేము 100 డేస్ ఫంక్షన్కి రావాలి, మీరు మమ్మల్ని పిలిచి.
తప్పకుండా.
ఈ సినిమా చూశాక ఈ సినిమా గురించి
సినిమా కాదు, ముందు మనం ఏంటి మన సంబంధం
మన సంబంధం బాలయ్య బాబు నేను ప్రాణమిత్రులం, చిన్నప్పటి నుంచి చదువుకున్నాం.
ఎక్కడ
అయితే ఇక్కడ నిజాం కాలేజీలో ఎదురుగా అయితే ఇక్కడ ఇద్దరు మా ఇద్దరికి మధ్య సంబంధం ఏంటంటే, వారి నాన్నగారు ఎన్టీ రామారావు గారు చీఫ్ మినిస్టర్గా ఉన్నప్పుడు మా నాన్నగారు డైరెక్టర్ ఆఫ్ ఆర్కియాలజీగా వారి కింద చేసినప్పుడు ఈ శాతవాహన అసలు వంశం అనేది కోటిలింగాల, పెద్ద బంకురు, కోటి అలాగా ఒక 14 ఫోర్ట్లు కనుక్కొని శాతవాహనుడు అనేవాడు తెలుగు గడ్డ మీద పుట్టి ప్రపంచాన్ని శాసించిన వాడని చెప్పిన వారు కృష్ణశాస్త్రి గారు.
ఎదురుగా ఆర్కియాలజికల్ డిపార్ట్మెంట్
అది మా నాన్నగారు.
నాన్నగారు.
అది వారి కొడుగ్గా పుట్టడం, అలాగే నందమూరి తారక రామారావు గారి కొడుగ్గా పుట్టడం, బాలయ్య బాబుకి ఎలాగో మేమిద్దరం కలిసి చదువుకోవడం, ఇవాళ ఈ ప్రపంచంలో ఒక ఆంధ్రదేశాన్ని ప్రపంచీకరణ చేసి ప్రపంచానికి గర్వపడేలా చేసిన ఒక మహోన్నతమైన ఒక మహోత్కృష్టమైన ఈ సినిమా తీసినందుకు క్రిష్ గారికి, దీంట్లో Balakrishna ఇంతింతై ఇంతింతై వడుడింతయ్యై మరియు తానంతై నభో వీధిపై నంతై చంద్రుని కంతై ధ్రువుని కంతై మహర్వాటిపై నంతై సత్య పదోన్నతవుతూ బ్రహ్మాండాంత సంవర్తి అయ్యి అని చెప్పి అన్నట్టుగా ఇవాళ విశ్వరూపం చూపించాడు.
అలాగే మన ఇద్దరం కలిసి చదువుకోవడం ప్లస్ ఈ సినిమా ఏదైతే నాన్నగారు phone
శ్రీకృష్ణ పాండవంలో the last scene of NTR ఎట్లాగో ఇవాళ బాలకృష్ణ ఆయన ఒక విశ్వరూపం చూపించారు. I think నభూతో నభవిష్యతి, ఇలాంటి సినిమా మళ్ళీ రాదు, రాబోదు. దీనికి మళ్ళీ చరిత్ర సృష్టించాలంటే మళ్ళీ బాలకృష్ణ మళ్ళీ వేయాలి. I think this is going to be the historical success, stupendous success, marvelous success in the whole Telugu film industry.
Thank you, thank you. అదే
From childhood, we are all friends, and my father.
వయసు బయట పెట్టావు నువ్వంటే నువ్వు పర్లేదు, 50 ఏళ్ళు, నేను నన్ను 50, నాకు 56 ఏళ్ళు తప్పు చెప్పావు, తక్కువ చెప్పారు బాధపడుతున్నా, ఎక్కువ చెప్పావు.
<laughs> So nice. After Legend, I've enjoyed this movie. But I successfully congratulate him for the future movies also.
Thank you.